ఉద్దేశంతో రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా కార్యకర్తల మీద రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక ప్రధానమైనటువంటి సమస్యల్ని లేవనెత్తున్నటువంటి సందర్భంలో వారిని అక్రమంగా అరెస్టులు చేయడం, ఇప్పటికే విశాఖపట్నం జిల్లాలో గాజువాక ప్రాంతానికి సంబంధించినటువంటి వెంకటేష్ యాదవ్ని, అలాగే తూర్పు నియోజకవర్గానికి సంబంధించినటువంటి రమణారెడ్డిని, భీమిలి నియోజకవర్గానికి సంబంధించినటువంటి సోదరుడు లోకేష్ని కక్ష సాధింపుతో రమణారెడ్డి అనేటువంటి వ్యక్తిని ప్రకాశం జిల్లా పొదిల్లో కేసు రిజిస్టర్ చేశారు. లోకేష్ అనేటువంటి మన భీమిలి నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిని విజయవాడలో ఒక స్టేషన్లో మొగల్రాజపురం స్టేషన్లో అరెస్ట్ చేయడం జరిగింది. వెంకటేష్ యాదవ్ అనేటువంటి యువకుడిని దువ్వాడ స్టేషన్లో అరెస్ట్ చేయడం జరిగింది. దువ్వాడ స్టేషన్లో అరెస్ట్ చేసిన తర్వాత వెంకటేష్ని మొదటి రోజు ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి విడుదల చేసిన తర్వాత పైన వాళ్ళు సాటిస్ఫై అవ్వలేదని, అధికార పార్టీ నాయకులు సాటిస్ఫై అవ్వలేదని చెప్పి మళ్ళీ మరుసటి రోజు పిలిచి మళ్ళీ కొత్తగా సెక్షన్లో నాన్ అవైలబుల్ సెక్షన్స్ అన్నీ కూడా ఇంక్లూడ్ చేసి మరుసటి రోజు అంటే నిన్న కాక మొన్న పద్నాలుగు రోజులు రిమాండ్కి సెంట్రల్ జైలుకి పంపించినటువంటి సందర్భాలు చూసాం. మీకు చేతనైతే మీరు అధికారంలోకి వచ్చినటువంటి ఆరు నెలల్లో అనేక మంది మహిళలు రాష్ట్రంలో అత్యాచారానికి గురయ్యారు. అనేక మందిని రేపులు చేసి కాల్చి పెట్రోల్ పోసి కాల్చి చంపేసినటువంటి సందర్భాలు మనం చూసాం. ఇదే ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో తొమ్మిదో తరగతి చదువుతున్నటువంటి విద్యార్థిని ఫేక్ కోర్స్ చంపేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. మీకు చేతనైతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని మీ ప్రతాపం చూపించండి తప్ప
సంతకం పెట్టి స్టాంప్ వేయలేదు, కొట్టేశారు మళ్ళా
రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి Y S R Congress party social media కార్యకర్తల మీద మీరు ఈ రకంగా
స్టాంప్ వేయలేదు, సంతకం పెట్టి కొట్టేశారు. ఎక్నాలజ్మెంట్ అది గిఫ్ట్ అని రాశారు.
వాళ్ళని భయపెట్టో బెదిరించో వాళ్ళని అరెస్టులు చేస్తానో వాళ్ళని రిమాండ్కి పంపిస్తేనో ప్రశ్నించడం మానేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, లేదా మాట్లాడడం మానేస్తుంది అనుకుంటే మీ అమాయకత్వం అనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. మీరు ఇన్ని మాట్లాడుతూ ఉన్నారే, రెండు వేల మొన్న ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు సరిగ్గా పదిహేను పది పది పదిహేను రోజులకు ముందు గుడివాడలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అక్కడ టిడ్కో గృహాలు పంపిణీ కార్యక్రమం జరిగినప్పుడు గీతాంజలి అనేటువంటి అమ్మాయికి పట్టా వస్తే, అమ్మాయికి ప్లాట్ వస్తే తను సంతోషంతో బయటకు వచ్చి ఆ సంతోషాన్ని వ్యక్తపరిస్తే దాదాపు వారం రోజుల పాటు ఆ అమ్మాయిని చిత్రహింసలు ట్రోల్, ఇష్టం వచ్చినట్టు ట్రోల్ చేసి సోషల్ మీడియాలో ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టి ఆ అమ్మాయి అత్యాచారం, ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకునేటువంటి దానికి ప్రేరేపించారు. ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది, పిల్లలు అనాథలైపోయారు. కేవలం మీ తెలుగుదేశం పార్టీ ఐటీడీపీకి సంబంధించి మీరు చేసినటువంటి మీ మీ పైశాచిక ఆనందంతో ఆ అమ్మాయి ప్రాణాలు తీసుకునేటువంటి స్థాయికి మీరు తీసుకొని వచ్చారు. దానికి సమాధానం ఎవరు చెప్తారు? ఆ రోజు అదే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఒకరోజు మాట్లాడుతూ, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మేము ఏ అమ్మాయికి అన్యాయం జరగకుండా చూసుకుంటాం, ఏ ఒక్కరికి అన్యాయం జరగకుండా చూసుకుంటాం అని చెప్పి చెప్పినటువంటి మీరు ఈరోజు రాష్ట్రంలో ఇన్ని అన్యాయాలు, అక్రమాలు, అఘాయిత్యాలు, అత్యాచారాలు జరుగుతూ ఉంటే స్పందించడం మానేసి మీరు చేస్తున్నటువంటి మీ చేతకాని పరిపాలనని ప్రశ్నించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తల మీద మీరు మీ ప్రతాపం చూపిస్తారా? సరే, అందులో ఏదన్నా అసభ్యకరమైనటువంటి పోస్టింగ్లో లేదా మా పార్టీకి సంబంధించినటువంటి వారు వారు సోషల్ మీడియాలో పెట్టి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా వారికి వారు క్లెయిమ్ చేసుకుంటే మాకేం సంబంధం? నిజంగా ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అసభ్యకరమైనటువంటి పోస్టులు పెడితే చట్టం ఏం చెప్తుందో అది చెయ్యండి. ఈరోజు అందుకనే విశాఖపట్నంలో గౌరవ కమిషనర్ గారిని కలిసి ఒక కంప్లైంట్ లాడ్జ్ చేయడానికి మేము రావడం జరిగింది. ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు, ఎమ్మెల్సీలు, సమ పార్టీ సమన్వయకర్తలు, గౌరవ కార్పొరేటర్లు అందరం కూడా ఈరోజు కలిసి ఈరోజు రిప్రజెంటేషన్ని విశాఖపట్నం పోలీస్ కమిషనర్ గారికి, వారు ఏదో పని మీద లేరని చెప్పన్నారు, డీసీపీ గారికి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీంట్లో అనేక అంశాలన్నీ కూడా కోట్ చేస్తూ ఈరోజు ఉదాహరణకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అంటే తెలుగుదేశం కానీ, జనసేనకు సంబంధించి కానీ, లేదా భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి వారి పార్టీ కార్యకర్తలు, వారి సోషల్ మీడియా యాక్టివిస్టులు పెడుతున్నటువంటి పోస్టులు ఇవన్నీ కూడా దాదాపు ఏడెనిమిది అకౌంట్లలో నుంచి వారు పెడుతున్నటువంటి అసభ్యకరమైనటువంటి పోస్టులన్నింటినీ కూడా కోట్ చేస్తూ, వారి ట్విట్టర్ అకౌంట్లు కోట్ చేస్తూ తక్షణమే దీని మీద యాక్షన్ తీసుకోవాలి, మీరు కంప్లైంట్ లాడ్జ్ చేయాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద అక్రమంగా మీరు ఏ రకంగా కేసులు పెడతా ఉన్నారో, ఏ రకంగా మీరు చిత్రహింసలు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తా